ఎమ్మిగనూరు మండల పరిధిలోని దేవిబెట్ట గ్రామంలో ప్రభుత్వ స్థలాలను టీడీపీ నాయకులు భూ కబ్జా చేస్తున్నారని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అనంతరం వైసీపీ నాయకులు వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ టీడీపీకి చెందిన నాయకులు దేవిబెట్ట గ్రామంలో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ప్రభుత్వ భూములను, స్థలాలను ఆక్రమించుకోవడం ఏంటంటూ ప్రశ్నించారు. దేవమ్మ అవ్వ కొండని ఎవరి పర్మిషన్ లేకుండా టీడీపీ నాయకులు కొండను తవ్వి ఒక ఎకరా స్థలం వరకు ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. దేవిబెట్ట గ్రామంలో జరుగుతున్న అక్రమాలను అరికట్టి వాటిని అక్రమాలకు గురి చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని దేవిబెట్ట గ్రామస్తులు తెలిపారు.
దేవపేట గ్రామం, ఎన్ వెంకటరామరెడ్డి, దేవ గ్రామ సర్పంచ్. ఏమి ఈరోజు గ్రామంలో దౌర్జన్యకాండ ప్రవర్తిస్తూ సచివాలయం పక్కన పదహైదు సెంట్లు ఉంటే దాన్ని కూడా ఆక్రమణ చేయాలని దురుద్దేశంతో ఉన్నారు. దాని పక్కనే కాలువ ఇరవై రెండు వేల ఎకరాల నీళ్లు వస్తుంటే దాన్ని పూంచి దాన్ని వేరే చోటకే దాన్ని డైవర్ట్ చేసినారు. మరి కుక్కల బావి అనేది ఒకటి, కుక్కల బావి అనేది ఉండదు, దాన్ని కూడా పూంచి దాన్ని కూడా చేయాలనేది ఉద్దేశం ఉన్నది. ఇక్కడ ఒక పదహైదు సెంట్లు దొడ్డికి పోయినాకే ఆడోళ్ళు మగోళ్ళు దొడ్డికి పోతుంటే ఆడ కూడా చేయాలని దురుద్దేశంతో దాన్ని బేకాయి జవాబుకి రస్త చేస్తాం, జవాబుకి రస్త చేస్తామని చెబుతూ ఏమి చెవిటి సాకులు చేస్తూ ఈరోజు పదహైదు సెంట్లు అమ్మడానికి పెట్టినారు. ఏమి పదహైదు సెంట్లు మరి అది పట్టా ఉంది అది ఉంది అని జవాబు కాడ మొత్తం దోగినారు, అది గుండు పెట్టారు. కొండ కూడా, కొండకి ఎవరైనా పట్టాలు ఇస్తారా? దాన్ని కూడా ఆలోచన చేయాలి కదా. కొండకి మాకు పట్టా ఉంది అని చెప్తున్నారు. ఈరోజు ఈడ పది సెంట్లు ఉంటే ఆడ ఐదు మంది కొన్నారు, దాన్ని పద్నాలుగు లక్షలకి కొన్నారు. అది నిరుద్దేశం కాదా? అది పద్నాలుగు లక్షలకి అమ్మి వసూలు చేసుకున్నారు అప్పుడే. ఇంకొకటి ఆడ ఎకరా ఉంది వంకాలో, ఆడ కూడా మనం ఊకుంటే దాన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో మాకు పట్టం ఉంది అది ఉంది మేము చేస్తామనే దురుద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఇంకొకటి అది చేను, అది చేను కూడా ఎనిమిది ఎకరాలు ఉంది. ఎనిమిది ఎకరాల్లో పట్టా చూసి కాలువ భూంచి వాళ్ళు చేనుకేసుకొని కాలువ ఏమి శంకరప్పనే మనిషి ఏమి చేసినాడు. కాబట్టి దాన్ని కూడా చర్య తీసుకొని వాళ్ళ రాళ్ళు ఆటికుండవు ఆటికే ఉండాలా, తర్వాత యువత రాకూడదు అనేది మా నినాదం. ఇంతే సంగతులు.
నీ పేరు నీ పేరు ఇప్పుడు మీరు.
నా నా పేరు ఎన్ వెంకటరామరెడ్డి, దేవపేట గ్రామం. నేను దేవపేట సర్పంచ్.